హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. ఈరోజు నేను పచ్చి రొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ అన్నమాట చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. అసలు మరి ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చాలామందికి వచ్చు, ఇంకా కొంతమందికి రాదు కదా. ఈ కాంబినేషను చేసుకుని చూస్తారా మీరు? అసలు తినేయగలిగి తినాలనిపిస్తుంది అండి, అంత బాగుందన్నమాట. ఇది ఎలా చేసుకుంటున్నానో నేను మీకు చూపిస్తాను. వెళ్దాం ఆ వీడియోలోకి. సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఒక ఉల్లిపాయ అనమాట, పెద్ద పాయ చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కోసుకున్న పచ్చిమిరకాయలు 4-5. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, కారం కాదులే, కారం తర్వాత వేసుకుందాం, పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టమాటా చిన్న ముక్కలు కోసుకుని వేసుకుందాం. టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం బాగా. టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోనే మనం కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకుని శుభ్రంగా 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇందులోని ఈనెలు తీసేసుకోవాలి, నరాలు అదే నల్లగా ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలన్నమాట. రొయ్యలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. వాటర్ వస్తుందండి ఇందులోని, మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకుంటే ఆవిరి పీసులు పట్టేసి కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. ఇలా అయితే ఆవిరంతా బయటకు పోద్ది కాబట్టి ఆ స్మెల్ అనేది పోతుంది. మూత అయితే పెట్టద్దు.
పచ్చి రొయ్యలు వేసినమ్మటే మంట కొంచెం హైలో పెట్టుకుని మనం మాడుకోకుండా తిప్పుకుంటూ ఉంటే వాటర్ అంతా తొందరగా పోతుంది అనమాట. ఇందులో మాడిపోతుంది. ఎగిరిపోయిందంటే ఈ వాటర్ ఇంక దీంట్లో స్మెల్ అనేది ఉండదు అనమాట. దీంట్లో ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందామండి. నానబెట్టి ఉంచుకున్నాను ఒక గంట ముందు. ఇవి పావు కేజీ రొయ్యలు. ఈ పావు కేజీ పచ్చి రొయ్యలకి 50 గ్రాములు నేను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. మీరు ఎంతమందో తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయింది చూసారా, ఇదంతా ఆయిల్ ఎలా తేలుతుంది అనమాట. వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకోవాలి. గంట ముందు నానబెట్టుకోవాలి కడుక్కుని. దీన్ని కూడా కొంచెం సేపు ఇలాగ ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. పచ్చనిపప్పు కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు దీంట్లోని మసాలాలు వేసుకుందాం. జీలకర్ర, ధనియాలు పొడి ఏ పెట్టుకుని దంచుకోవాలన్నమాట. ఇది గరం మసాలా పొడి సరిపోతుంది. తర్వాత కారం, పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలన్నమాట. కారం ఎక్కువైపోతే తినలేం కదా, అలా అని చాలా పోయినా కూడా బాగోదు. మంచి కాంబినేషన్ అండి అసలు. ఈ పచ్చిశనగపప్పు పచ్చి రొయ్యలు కర్రీ అంటే తినే కొలది తినాలనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా చేసుకున్నారో లేదో నాకు తెలియదు, నేనైతే సారి సారిగా చేస్తాను. ఈరోజు ఉదయాన్నే వచ్చేసింది ఈ రొయ్యలు, తేనెపప్పులే తీసుకున్నాను అనమాట, చేసుకుందాం కర్రీ అని. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. వాటర్ వేసుకుందాం. సరిపోద్ది లోటాతో లోటాడు వేసుకున్నాం అనమాట. వాటరు ఉడికిపోతుంది, 2 నిమిషాల్లో అయ్యే పోతుంది ఇది, ఎందుకంటే నానిపోయింది కాబట్టి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, చాలా బాగుంటుంది. సరే మూత పెట్టేసుకుందాం. అయిపోయింది కర్రీ.
బీరకాయ పచ్చిరొయ్యలు వండుకోవచ్చు, బీరకాయ పచ్చిశనగపప్పు వండుకోవచ్చు, బీరకాయ వంకాయ వండుకోవచ్చు, పచ్చిరొయ్యలు ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అన్నమాట. అంతే అండి, అయిపోయింది. మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. లాస్ట్లోని సూపర్ అనిపిస్తుంది అనమాట. అంతే అండి. రోటీ, చపాతీ, పూరి, పుల్కా, రైసు, సారు, సాంబారు దాంట్లో కూడా కాంబినేషను బాగుంటుంది అనమాట నంచుకోవడానికి. నచ్చిందా మీకు? నేను మొత్తం అంతా కూడా నేను మీకు క్లారిటీగా చూపించాను కదా, నచ్చింది అనుకుంటున్నాను. మరి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, మంచి టేస్ట్ అనమాట ఈ కర్రీ అయితే మాత్రం. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. చేసుకుని మర్చిపోవద్దు, సరేనా? నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసేయండి, ఎవరికన్నా పక్క వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఈరోజు నేను పచ్చి రొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ అన్నమాట చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. అసలు మరి ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చాలామందికి వచ్చు, ఇంకా కొంతమందికి రాదు కదా. ఈ కాంబినేషను చేసుకుని చూస్తారా మీరు? అసలు తినేయగలిగి తినాలనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట. ఇది ఎలా చేసుకుంటున్నానో నేను మీకు చూపిస్తాను. వెళ్దాం ఆ వీడియోలోకి.